హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi Marriage Bureau. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు అందరు బాగుండాలి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి తెలుసుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి వరలక్ష్మి గారండి. కులం వచ్చేసి మాదిగ ఎస్సీ, ఉండేది కరీంనగర్. ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ అండి. చదువు ట్వెల్త్ ఇంటర్. మీరాలు మొదటి మ్యారేజ్ అండి. లేట్ మ్యారేజ్ వరుడు ఎవరైనా నలభై సంవత్సరాల పైబడిన వరుడు, లేట్ మ్యారేజ్ వాళ్ళు కానీ విడాకులైన వాళ్ళు ఉన్నా వీరు చేసుకుంటారు. అది కూడా గవర్నమెంట్ జాబ్ అయితే చేసుకుంటారండి వరలక్ష్మి గారు. వీళ్ళ వీళ్ళు ఉండేది కరీంనగర్ జిల్లాలోనండి. కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాలలో ఎవరైనా ఉంటే ఈ సంబంధం మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి కార్తీక్ రెడ్డి గారిది సంబంధం వచ్చింది. వయసు నలభై సంవత్సరాలు, పిల్లలు లేరు. కార్తీక్ రెడ్డి గారికి పిల్లలు లేరు. ఉండేది చెంగిచెర్ల, హైదరాబాద్. వీళ్ళు కార్తీక్ రెడ్డి గారు రెడ్డి కులానికి చెందిన వ్యక్తి. బంధువులు, రిలేటివ్స్ అందరు హైదరాబాద్లోని లోకల్ ఫ్యామిలీ వీళ్ళంతా. రెడ్డి కులానికి చెందిన వధువు కావాలి. ఈ కార్తీక్ రెడ్డి గారికి విడాకులైంది, పిల్లలు లేరండి. నలభై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు పైబడిన వధువు ఎవరైనా ఉంటే కార్తీక్ రెడ్డి గారు చేసుకుంటారు. ఎటువంటి కట్న కానుకలు ఆశించట్లేదండి. కార్తీక్ రెడ్డి గారు సాఫ్ట్వేర్ ఇంజనీరు, హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. ఓన్ హౌస్ చెంగిచెర్లలో ఉందండి. కార్తీక్ రెడ్డి గారి డీటెయిల్స్ మీకు నచ్చినట్టయితే ఏమైనా వివరాలు కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేసి వివరాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని పెళ్లి సంబంధాల గురించి మాట్లాడుకుందాం.